అశోక్ గజపతిరాజు గారికి, సోదరుడు రామ్మోహన్ నాయుడు గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు, గంటా శ్రీనివాసరావు గారు, రాజు గారు, అతిథి విజయలక్ష్మి గారికి, మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది మంచి రోజు. అసలు ఈ కార్యక్రమం గురించి అన్ని వివరాలు చెప్పారు. మళ్ళీ మీకు బోరు కొట్టకుండా నేను చెప్పనవి అంటే ఆల్రెడీ మీకు తెలిసింది. ఏ ఎంఓయూ ఎందుకు చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు, అన్నీ కూడా వివరంగా చెప్పారు. ఇప్పుడు టీవీ ప్లే టీవీలో కూడా చూశారు మీరు. ఎంచేతంటే ఈవేళ ఉత్తరాంధ్ర, నేను ఎనభై మూడు నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నాను. ఎయిటీ త్రీలో ఎమ్మెల్యే అయ్యాను ఫస్ట్ టైం ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో. అప్పటి నుంచి కూడా చూస్తున్నాను. అప్పటి నుంచి కూడా ప్రతి నాయకులు కూడా వేదికలెక్కి ఉత్తరాంధ్రకు అన్యాయం జరిగింది, ఉత్తరాంధ్రకు అన్యాయం జరిగింది అని మాట్లాడుతూ ఉంటారు. ఆ రోజు నుంచి చూస్తున్నాను, నియర్లీ ఫార్టీ టూ ఇయర్స్ నుంచి ఏ నాయకులైనా స్టేజ్ ఎక్కితే ఉత్తరాంధ్రకు అన్యాయం జరిగిపోయిందని చెప్పి మాట్లాడారు. ఇవాళ అటువంటి ఉత్తరాంధ్రకి మహా దశ పట్టింది. ఇవాళ ఎవరో ఊహించలేనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఎన్టీ రామారావు గారి టైంలో ఉత్తరాంధ్రకి ఒక గుర్తింపు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఉత్తరాంధ్రకి అప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు, ఉత్తరాంధ్ర డెవలప్ అవ్వాలని వారు చెప్తూనే ఉన్నారు. ఈ చెప్పిన మాట ప్రకారంగా ఇవాళ చూస్తే ఇప్పుడు గంటా శ్రీనివాసరావు గారు చెప్పారు, మాట్లాడుతూ విన్నారు మీరందరూ కూడా. ఎన్ని కార్యక్రమాలు అండి ఈ టూ ఇయర్స్లో, రాత్రి పగలు కష్టపడి అనేక కార్యక్రమాలు తీసుకొస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు అతను నిద్రపోవడం, మమ్మల్ని నిద్రపోనివ్వడు. ఇప్పుడు లోకేష్ గారు బయలుదేరారు మళ్ళీ. ఇప్పుడు అతనే నిద్రపోనివ్వట్లేదు, ఇతను మరీ నిద్రపోనివ్వట్లేదు. అంచేత ఏదంటే ఏదైనా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. ఈ అభివృద్ధి చెందిన తర్వాత ఈ రాష్ట్రంలో వచ్చిన ఫలితాలని రాబోయే తరం వారికి అందించాలనేది ఏకైక లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దానికి మోడీ గారి సహకారం కూడా మనకుంది. అంచేత పనిచేస్తున్న నాయకులకి అండగా ఉండవలసిన బాధ్యత కూడా ప్రజలకు ఉంది. ఎన్ని చేసినా కామెంట్ చేస్తున్నారండి ఇంకానా, అది బాధ. ముందుకు వెళ్ళడానికి ఎన్నో ఆటంకాలు తీసుకొస్తున్నారు. ఇది పద్ధతి కాదు. రాజకీయాలు ఉంటాయి, రాజకీయాలు ఉంటాయి కాదన్ను, పార్టీలు ఉంటాయి. అభివృద్ధి జరుగుతున్నప్పుడు అన్ని పార్టీలు ఏకంగా రాష్ట్రం కోసం పనిచేయాలని చెప్పి మీ ద్వారా నేను పిలుపునివ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నానండి. ఇవాళ రాష్ట్రం మన రాష్ట్రం, పార్టీలు ఉండొచ్చు, మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు అందరూ సహకారం ఉండాలి, మీ ప్రజల సహకారం ఉండాలి. సరే, ఈ కార్యక్రమం గురించి చూశారు, అందరికీ తెలుసు, చాలా సంతోషం.
మొన్న నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు మల్లికార్జునరావు గారు, అధినేత గారు కలిశాను. ఇంటికి వెళ్ళి కలిసాం సరదాగా. ఆ రోజు మల్లికార్జునరావు గారు అన్న మాట ఏంటంటే, Ayyannapatrudu గారు హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ కట్టచ్చు, ఢిల్లీలో ఎయిర్పోర్ట్ కట్టచ్చు, ఇంకెక్కడన్నా ఎయిర్పోర్ట్ కట్టచ్చు, కానీ నాకున్న అదృష్టం ఏంటంటే నా ప్రాంతంలో ఎయిర్పోర్ట్ కట్టే అదృష్టం నాకు వచ్చిందని చెప్పారు. ఎంత మంచి మాట అండి అది. ఎక్కడైనా కట్టవచ్చు మల్లికార్జునరావు గారు, నా ప్రాంతంలో మా ఊరు పక్కన ఎయిర్పోర్ట్ కట్టే అదృష్టం భగవంతుడు నాకు ఇచ్చాడు. బ్రహ్మాండంగా కడదాం, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడదాం, భారతదేశంలోనే కాదు ప్రపంచంలో మంచి ఎయిర్పోర్ట్ కట్టి ఏర్పాటు చేద్దామని చెప్పి నాకు ఆ రోజు చెప్తుంటే ఎంత ఆనందం ఉంది ఇవాళ. ఇవాళ ట్రైనింగ్ సెంటర్ ఎంఓ, ఈరోజు ఎంఓయు. ఇవాళ విమాన రంగంలో కొరత ఉంది, టెక్నీషియన్స్ కొరత. దానికి ట్రైనింగ్ సెంటర్గా ఇవాళ పెట్టాలి, ఇక్కడే పెట్టాలని నిర్ణయం తీసుకోవడం. దానికి అశోక్ గజపతి గారు కూడా పెద్ద మనసుతో ముందుకు వచ్చి మాన్సాస్ ల్యాండ్స్ ఆ కార్యక్రమానికి ఇవ్వడం. అశోక్ గారి గురించి నువ్వు చెప్పాల్సిన లేదు, అతని గురించి తెలియంది ఎవరికండి? పూసపాటి వంశం అంటే తెలియంది ఎవరికి? మనందరికీ తెలుసు. కాకపోతే నా బాధ ఏంటంటే అశోక్ గారు చాలా సింపుల్గా ఉంటారు, ప్రచారం అవసరం లేదు అతనికి. ఈ రోజులు మనం చూస్తాం, పదివేలు డొనేషన్ ఇచ్చి లక్ష రూపాయలు అడ్వర్టైజ్ తీసుకుంటారు. చూస్తాం, పేపర్లు చూస్తున్నాం కదా లోకంలో. పదివేల రూపాయలు డొనేషన్ ఇస్తారండి, లక్ష రూపాయలు అమ్మో పదివేల రూపాయలు అనౌన్స్ డొనేషన్ ఇచ్చాను, లక్ష రూపాయలు అడ్వర్టైజ్మెంట్. మీరు ఎంత ల్యాండ్ డొనేట్ చేశారు అతను? ఎప్పుడైనా ప్రచారం చేసుకున్నారండి? చిన్న కారు అండి ఇంట్లో ఉంది, ఇంత నానో కారు నూనో కారు అది నేను చూసాను, ఇంత కారు. ఆ కారు కూడా ఇతను కొనుక్కుంటాడు, వదిలేసింది. వాషింగ్ కూడా ఇతనే. అంత సింపుల్గా ఎప్పుడు ప్రచారం కోసం చూడలే. నాకు బాగా గుర్తండి, అతనంటే మాకందరికీ ఎందుకు గౌరవం అంటే, ఇందా చెప్పారు కోరుకొండ సైనిక్ స్కూల్ ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ ఆ రోజుల్లో ఇస్తారని ప్రకటిస్తే ఎవరిస్తారో ల్యాండ్ అంటే ఎంత ల్యాండ్ ఇచ్చారని చూడండి, మీ అందరికి తెలిసి ఉంటుంది, చూసి ఉంటారు. దాంట్లో ప్యాలెస్ కూడా ఇచ్చారండి. ఎడ్యుకేషన్ కోసం వీళ్ళు కుటుంబం చేసినటువంటి విషయం చిన్న విషయం కాదు. కోట కోట అంతా ఎడ్యుకేషన్ ఇచ్చారండి. ఇప్పుడు ఆ కోట అమ్మితే ఎన్ని కోట్లు వస్తుందండి?
ఎంత ఎంత ఏంటండి అటువంటి ఎడ్యుకేషన్ సెంటర్ డెవలప్ చేసిన కోసం వారు చేసినటువంటి కార్యక్రమాలు ఎవ్వరూ మర్చిపోకూడదు. అయితే ప్రచారం చేసుకోరు మహామా మహానుభావులు, ప్రచారం లేదు. అంచేత నేను కోరేది ఏంటంటే సుశీల గారు కానీ, ఘంటసాల గారు కానీ, కోడి రామమూర్తి నాయుడు గారు కానీ, ఇటువంటి పెద్దలందరూ కూడా విజయనగరం సంస్థానం నుంచి వచ్చిన వ్యక్తులే. అంత ప్రాముఖ్యత ఉన్నటువంటి సంస్థ సంస్థ మానస సింహాచలం. ఎన్ని భూములండి. అటువంటి కార్యక్రమాలు చేసినటువంటి ఆ కుటుంబాన్ని ప్రచారంలో రాబోయే తరం వారికి చెప్పవలసిన బాధ్యత కూడా మనకుంది. వారు చేసుకోరు, నాకు తెలుసు. ప్రచారం అంటే అతనికి ఇష్టం ఉండదు, మనకెందుకండి. ఇతను మంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో గోదావరి ఎక్స్ప్రెస్ వచ్చి మాతో పాటు మాతో పాటు హైదరాబాద్లోనే గోదావరి ఎక్కిపోయి, సార్ మీ గోదావరి ఏంటి సార్ అంటే సరదాగా వెళ్దాం అయ్యన్నా అన్నారు. అటువంటి కుటుంబం ఇటువంటి మంచి కార్యక్రమానికి మళ్ళీ ఇప్పుడు మానస
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.